సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ H R policy, H R policy, H R policy. సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ. ఓ జగనన్న, ఓ జగనన్న, ఓ జగనన్న. తాడిపత్రి వరకు వినపడాలి పెద్దగా. ఓ జగనన్న, ఓ జగనన్న, ఓ జగనన్న, ఓ జగనన్న, ఓ జగనన్న. సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ సమాన పనికి, సమాన పనికి.
చేతులు ఎత్తి నినాదాలు చేయమను, చేతులు ఎత్తి నినాదాలు చేయమను.
ఉద్యోగ భద్రత శిక్ష ఉద్యోగులను, సమగ్ర శిక్ష ఉద్యోగులను, సమగ్ర శిక్ష ఉద్యోగులను, సమగ్ర శిక్ష ఉద్యోగులను హెచ్ఆర్ పాలసీ ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. We want justice, we want justice, we want justice, we want justice, we want justice. A C ఐక్యత, ఏసీ ఐక్యత, ఏసీ ఐక్యత, ఏసీ ఐక్యత, ఏసీ ఐక్యత, ఏసీ ఐక్యత. సమగ్ర శిక్ష ఉద్యోగులను సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి. Why not? Why not? Why not? Why not? Why not? సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ, సమగ్ర ఓ జగనన్న, సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే, సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే ఉద్యోగ భద్రత, మరణించిన కుటుంబాలకు సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ, సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ.
పులే పులే వెనకరా కొద్దిగా.
సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, సమాన పనికి, హెచ్ఆర్ పాలసీ.
మాకు కూడా అంటే మీ తరఫున మాకు సహాయం చేయాలని మా కోరిక సార్. జేఏసీ తరఫున కేజీబీ వాళ్ళకి షోకాజ్ నోటీసులు వచ్చినాయని చెప్పేసి అన్నారంట. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ దాన్ని వ్యతిరేకిస్తున్నాం. మేము అందరం కూడా ఒక కుటుంబమే, జేఏసీ వాళ్ళైనా కేజీబీ వాళ్ళైనా మేమైనా.
ఆగు ఆగు.
మీరు మన
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
విత్డ్రా చేసుకోవాలండి కేజీబీ వాళ్ళు.
కేజీబీ వాళ్ళకి వచ్చిన అవన్నీ కూడా
సార్ సార్ పిల్లలు
తర్వాత చూద్దాం, పైనుంచి ఏదైనా వస్తే చేస్తాం.
మా వైపు నుంచి రిక్వెస్ట్ సార్ అది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నాం, మీకు తెలుసు.
సార్ సార్.
సరే సరే సరే.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు వేల మంది ఉన్నటువంటి సమగ్ర శిక్ష డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన దీక్ష కొనసాగించడం జరుగుతుంది. గత పది రోజులుగా ఇది నిరవధికంగా జరుగుతున్న దీక్ష ఈ రోజు పదవ రోజుకు చేరింది. కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా దిగి రాలేదు, వాళ్ళ డిమాండ్లను పరిష్కరించే దిశగా ఎలాంటి ప్రణాళికలు ముందుకు జరిపించలేదు. కాబట్టి janasena పార్టీ తరఫున వాళ్ళకి ఈ రోజు మద్దతు తెలియజేస్తూ ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాము, సమ్మెలో పాల్గొన్న వాళ్ళందరికీ మీరు ఎవరు షోకాజ్ నోటీసులు ఇష్యూ చేస్తూ ఉన్నారంట. రాబోయే రోజుల్లో ఈ షోకాజ్ నోటీసులే మీకు పర్మనెంట్ టెర్మినెంట్ నోటీసుల కింద మారతాయన్న విషయం మాత్రం గుర్తుంచుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో మీరు ఇచ్చిన హామీలనే వాళ్ళు అడుగుతూ ఉన్నారు. తమ ప్రైవేట్ అండ్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయాలని, అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, హెచ్ఆర్ పాలసీ ప్రకారం వాళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని అలవెన్సెస్లు అమలు చేయాలని చెప్పేసి మాత్రమే వాళ్ళు కోరుతూ ఉన్నారు. అవి న్యాయపరమైన డిమాండ్లు ఏ ఉద్యోగికైనా సరే. దయచేసి మీ మీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, సలహాదారులు అందరూ అవినీతి తగ్గించుకొని ఆ ఖజానాకి డబ్బులంతా ప్రభుత్వ ప్రజాసొమ్ము ప్రజా ఖజానాకి చేరేలాగా చేసి ఈ ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా న్యాయం జరిగేలాగా చేయాలని చెప్పేసి janasena పార్టీ తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.